దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం మెగా ప్రాంగణ ఎంపికలను నిర్వహించారు. కళాశాల చైర్మన్ చందు రామారావు, కార్యదర్శి చందు విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన ప్రాంగణ ఎంపికలు మొత్తం ఇరవై నాలుగు కంపెనీలకు చెందిన హెచ్ఆర్లు హాజరై విద్యార్థులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. తొలుత విద్యార్థులతో సమావేశం నిర్వహించి కంపెనీల యొక్క విధి విధానాలను వివరించారు. అయితే ప్రియదర్శిని విద్యార్థులతో పాటుగా వివిధ కళాశాలల నుంచి ఐదు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు హాజరయ్యారు. మొత్తం రెండు వందల యాభై ఆరు మంది విద్యార్థులు వివిధ కంపెనీల్లో ఎంపికైనట్లు కళాశాల యాజమాన్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల principals doctor N Lakshminarayana, doctor Raghavendra Vishnu, కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు, కంపెనీల హెచ్ఆర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor N Lakshminarayana, Principal of Priyadarshini Institute of Technology and Science. So ఇక్కడ దుగ్గిరాల మండలం చింతలపూడి విలేజ్ కాలేజీలో ఇవాళ ప్రియదర్శిని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్లో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. సో దాదాపుగా ఇరవై ఐదు కంపెనీలు కాలేజీకి విజిట్ చేయడం జరిగింది. దీంతోపాటు మా ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ స్టూడెంట్స్తో పాటు అదర్ కాలేజెస్ నుంచి కూడా ఒక fifteen to fifteen colleges visit చేయడం జరిగింది. స్టూడెంట్స్ పార్టిసిపేషన్ జరిగింది. సో దీంతో ఆల్మోస్ట్ థౌజండ్ మెంబర్స్కి ఇక్కడ జాబ్ ప్లేస్మెంట్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ కండక్ట్ చేయడానికి మాకు ముఖ్యంగా మా చైర్మన్ గారు చందు రామారావు గారు, అలాగే సెక్రటరీ చందు విజయలక్ష్మి గారు, అలాగే వైస్ చైర్మన్ గారు శ్రీ చందు రోహిత్ గారు మాకు ఎల్లవెల్ల ఎప్పుడు గైడెన్స్ ఇస్తూ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ మెగా జాబ్ మేళని పకడ్బందీగా మంచిగా కండక్ట్ చేసి దీన్ని విజయవంతం చేయ చేకూర్చడం అనేది జరిగింది. ఈ ఈ ప్లేస్మెంట్కి ముఖ్యంగా మా ప్లేస్మెంట్ కోఆర్డినేటర్ అయిన శ్రీకాంత్ అన్నదాసు శ్రీకాంత్, అలాగే మా హెచ్ఓడిసు, అలాగే మా స్టూడెంట్ వాలంటీర్సు అందరూ చక్కగా ఉండి ఎప్పుడు ఎటువంటి ఎక్కడ ఇబ్బంది లేకుండా, హెచ్ఆర్స్కి ఇబ్బంది లేకుండా ఈ డ్రైవ్స్ కండక్ట్ చేయడంలో చాలా మంచిగా వాళ్ళు వాళ్ళ పనితీరు అనేది చాలా బాగా చేకూర్చారని అందరూ వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే క్యాంపస్ డ్రైవ్ క్యాంపస్ ప్లేస్మెంట్కి వచ్చే వస్తున్న విద్యార్థులకి మా వాలంటీర్స్ ఎక్కడెక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇస్తూ, ఫస్ట్ రిజిస్ట్రేషన్స్ కానించి వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళే రూమ్ రూమ్ ఎక్కడైతే రూమ్ ఉందో వాళ్ళకి అలాట్ చేసిన రూమ్ వరకు వాళ్ళని తీసుకువెళ్ళి చక్కగా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటు వాళ్ళు ప్లేస్మెంట్ అయిపోయినంత వరకు మా వాలంటీర్స్, మా హెచ్ఓడీస్, అలాగే మా ప్లేస్మెంట్ ఆఫీసరు అందరూ వాళ్ళతో వెంట వెంటుండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కండక్ట్ చేయడం అనేది మాకు చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కార్యక్రమాల్లో, ముందు ముందు రోజుల్లో కూడా ఇటువంటివి ఇంకా మంచిగా కండక్ట్ చేయాలని మా చైర్మన్ గారు చందు రామారావు గారు, అలాగే సెక్రటరీ మేడం చందు విజయలక్ష్మి గారు, అలాగే వైస్ చైర్మన్ శ్రీ చందు రోహిత్ గారు ఇంకా ఫర్దర్గా ఇంకా అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ని కూడా పిలిచి ఇంకా పెద్ద డ్రైవ్స్ కండక్ట్ చేయాలని దీన్ని మున్ముందు ప్లాన్ చేస్తున్నాము. ఇది ఫ్యూచర్లో ఇలాగే నిరంతరం ఈ మార్చి నుంచి ఏప్రిల్ వరకు ఇట్లాంటి జాబ్ మేళాస్ ఇంకా రెండు మూడు కండక్ట్ చేయాలని కాలేజీలో మా చైర్మన్ గారు ఆమోదించడం జరిగింది. దీనికి ఎల్లప్పుడూ మా స్టాఫ్ కానీ, అలాగే మా ప్లేస్మెంట్ ఆఫీసరు, అలాగే మా హెచ్ఓడిస్ అందరు సహాయ సహకార్యాలు, అలాగే మా ఎస్పెషల్లీ స్టూడెంట్ వాలంటీర్స్ అనేది చాలా వాళ్ళ రోల్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చక్కగా కండక్ట్ చేయడం, వాళ్ళను కూడా మేము తీసుకొని వాళ్ళ ద్వారా మంచిగా వాళ్ళకు కూడా ఒక టీమ్ లీడర్షిప్ క్వాలిటీస్ ఇంప్రూవ్ అయ్యేలాగా వాళ్ళకు ఒక ఛాలెంజ్ లాగా ఇది ఇవ్వటం జరిగింది. దాన్ని వాళ్ళు చక్కగా యూజ్ చేసుకున్నారు. ఇటువంటివి ముందు ముందు బాగా చేస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లు మాకు ఎల్లప్పుడూ మాకు సహకరిస్తున్న మా పాత్రికేయులకి వాళ్ళకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు Paul doctor N Lakshminarayana. Thank.
Duggirala Telugu Desam party కార్యాలయంలో శుక్రవారం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తనయుడు నారా దేవాన్ష్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో స్త్రీ శక్తి మహిళలతో కలిసి కేక్ను కట్ చేసి దేవాన్ష్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీ అనిత, అలేఖ్య మాట్లాడారు.
తనయుడు నారా దేవాంశ్ యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నారా దేవాంశ్ మనకు తెలుసు, మొన్న one seventy five chess puzzle world record నెలకొల్పాడు. అలాగే ఆయన ఆయు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దుగ్గిరాల మండలం తరపున, శ్రీశక్తి మహిళల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
మంత్రివర్యులు నారా లోకేష్ గారి అబ్బాయి నారా దేవాంష్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
దుగ్గిరాల మండలం మోరంపూడి పెట్రోల్ బంక్ సమీపంలో శుక్రవారం తెల్లవారుజామున తవుడు లోడుతో వెళ్తున్న లారీ కృష్ణా పశ్చిమ డెల్టా కాలువలో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ సత్యనారాయణకు స్వల్ప గాయాలు అయ్యాయి. లారీ ఉయ్యూరు నుంచి ఎడ్లపల్లి తవుడు లోడుతో వెళ్తున్నట్లు తెలిసింది.